कृपया ध्यान दें, गाड़ी संख्या एक एक शून्य शून्य दो तीन सिंहपुरी एक्सप्रेस थोड़ी ही देर में प्लेटफॉर्म संख्या तीन पर आ रही है। దయచేసి వినండి, రైలు సంఖ్య ఒకటి ఒకటి సున్నా సున్నా రెండు మూడు సికింద్రాబాద్ నుండి తిరుపతి వెళ్తున్న సింహ సింహపురి ఎక్స్ప్రెస్ మరికొద్దిసేపటిలో మూడవ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకు వచ్చుటకు సిద్ధంగా ఉంది. May I have attention please? Train number one one zero zero two three Simhapuri Express from Secunderabad to Tirupati was shortly arrived on platform number three.
గంట సేపటి నుంచి ఎదురు చూస్తుంటే ఇప్పుడు వస్తుందిరా బాబు రైలు.
హలో నాన్న, రేపు రైలు ఎక్కేసా, రేపొద్దున కల్లా నెల్లూరులో ఉంటా.
అరే ఏంద్రా బాబు ఊరికూరికే ఫోన్ చేసి టైం వేస్ట్ చేస్తారు. ఏ నాకు ఏ ఫోన్ వద్దు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కోమలి. మాకైతే హాస్టల్కి సెలవులు ఇచ్చేసారండి బాబు. అందుకే నేను మా ఊరు అమలాపురానికి వెళ్తున్నానండి. అది కూడా రైల్లో అండి బాబు. రైలు ప్రయాణం ఎలా ఉంటుందో ఏంటో.
ఆగ్రహ్య యాడికి పోతున్నా? వస్తున్నా నాకు.
సరే సర్లే కూర్చో.
ఏ లుంగి, ఆ లుంగి కట్టుకొని పరిగెత్తున్నావేంటి? ఏందక్కో ఈదాళ్ళు వచ్చినావు?
ఏ బుల్లమ్మాయి, ఏంటి ఇక్కడికి వచ్చావు?
యాభై వేలు డబ్బులు కావాలి, ఇస్తావేంటి? టీసీ ఎందుకు వస్తుంది? టికెట్లు కలెక్ట్ చేసుకోవడానికి వస్తుంది. టికెట్లు చూపి ముందు.
ఓ అంతేనా, టికెటేగా తీసుకో, ఎందుకు కోపం?
ఓ టీసీ అక్క, మా ఆడియన్స్కి హలో చెప్పండి.
హాయ్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఏం గారైతే యూట్యూబ్ లో తెగ వీడియోలు తీసేస్తుంటారు. అందరు సబ్స్క్రైబ్ అంటే చేసుకోండి.
ఫ్యాన్స్ అక్క, ఫ్యాన్స్.
మా ఇంటి పక్క అక్కలాగే ఉంది.
అవునా, సరే ఇప్పుడు నాతో పాటు ఉన్న అందరి గురించి తెలుసుకుందాం. వాళ్ళు ఎవరో, ఎక్కడుంటారో, ఏ ఊరో అన్నీ అడిగేద్దామండి బాబు.
సార్.
ఇంతకీ మీది ఏ ఊరండి?
నా పేరు రిత్విక్. మీరు గోదావరి కదండి?
అవునండి, మాది అమలాపురం. మీది గోదావరేనా?
మాది రాజమండ్రి అండి.
మీది ఈస్టు, మాది వెస్ట్.
హాయ్,
ఆయ్, ఇంతకీ మీదే ఊరండి?
నా పేరు జువేరియా, మాది సీమ.
అబ్బో, కోనసీమ గోదావరేగా.
కాదు, సీమ అంటే రాయలసీమ.
ఓ పోరి బాంబులు కట్లు పట్టుకోవడమేగా.
ఓ సోట్లేదబ్బి పెట్టుకోవడానికి.
హలో అమ్మా, ఆ ట్రైన్ ఎక్కేసా. ఆ విజయవాడ అది ఎప్పుడో దాటిపోయింది అనుకుంటా.
ఏంటి విజయవాడ దాటేశామా? అయ్యో
బాధపడకు తమ్మి, విజయవాడకి ఇంకా చాలా దూరం ఉంది.
అమ్మయ్యా బ్రతికిపోయా.
తంబి, మీది విజయవాడనా?
అవును, మాది విజయవాడ దగ్గరున్న కొండపల్లి గ్రామం.
మీ శ్రీకాకుళం కదండి?
అరెరే, ఎలా కనిపెట్టారండి?
నాకంతే అండి, అన్నీ అలానే తెలిసిపోతూ ఉంటాయి. అ- అమ్మాయి, మీదే ఊరు? ఓ నెల్లూరు నరజానే మరి.
సమోసా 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 రెండు పదికి రెండు పదికి రెండు.
ఏ అబ్బాయి డ్రైవర్?
ఎంత కావాలండి?
నిన్నెక్కడో చూసినట్టుంది.
ఓ బుల్లబ్బాయి, నువ్వే కదూ?
అవునండి.
నువ్వు మా ఊర్లో సమోసాలు అమ్మేవాడివి కదూ?
అవునండి.
అయినా నీకు ఏ విషయమే సరిపోయిందిలే. ఉగ్గాని బజ్జీ ఉందా?
లేదండి.
పునుగులు ఉన్నాయా?
లేవండి.
నెయ్యి కారం దోశ ఉందా?
లేవండి.
మా రాజమండ్రి ఫేమస్ అయిన రోజ్ మిల్క్ ఉందా?
రోజు మిల్క్ ఉండకుండా ఎందుకుంటుందిలే, రెండు రోజు మిల్కులు పట్టుకోండిరా.
అవేం లేవు కానీ చిత్తూరు వచ్చేయండి, మీ అందరికి కడుపు కడుపు నిండా భోజనం పెట్టి మీ ఇంటికి సాగనంపుతా.
ఆ చూశానులే, వెళ్ళు. మీ అందరికీ మా ఊరి ప్రత్యేక వంటకం చెప్పనా? రాజుగారి కోడి బిర్యానీ మరియు గోంగూర మటన్. చూడ్డానికి ఎంత బాగుంటుందంటే చాలా రుచికరంగా ఉంటుంది.
మా ఊరి ప్రత్యేక వంటకం ఆత్రేయపురం పూతరేకులు. ఒక్కసారి తిన్నామంటే ఈ జన్మలో మర్చిపోలేమనుకోండి.
జన్మలో మర్చిపోలేరు.
మా ఊరి ప్రత్యేక వంటకం ఏంటో తెలుసా? వంకాయ కూర, నెయ్యి కారం దోశ.
మా శ్రీ శ్రీకాకుళాన్ని చిన్న చూపు చూడగాకండి. మా ఊరి ప్రత్యేక వంటకం ఏంటిదో తెలుసా మీకు? పప్పుచారు, ఉప్పు చేప.
అంటే వేలు నాకేస్తారు చూడండి.
మా ఊరి ప్రత్యేక వంటకం హైదరాబాద్ బిర్యానీ.
మా రాయలసీమ మీరు సినిమాల్లో చూసినట్లు కత్తులు బాం బాంబులు కాదు. మా ఊరి ప్రత్యేక వంటకం ఏంటో తెలుసా? నాటుకోడి పులుసు, రాగి సంకటి. ఒక్కసారి తింటే మర్చిపోలేరు అసలు.
మా వంటలే కాదు, మా సాంప్రదాయాలు సంస్కారాలు కూడా చాలా బాగుంటాయి.
మా గోదావరిలో మర్యాదకు పెట్టిన పేరండి.
అవునండి, మేము మాటకి ముందు మాటకి వెనక అండి అండి అంటామండి. మళ్ళీ ఇంటికి వచ్చిన అతిథికి అరిటాకు నిండా కడుపు నిండా భోజనం పెట్టందే మేము పంపించము.
ఎంతైనా మా యాసే గొప్పది. తోపంటే తోపే.
మా యాసే గొప్పదండి.
అస అసలు మా శ్రీ శ్రీకాకుళంతో పెట్టుకుంటే అంతే.
ఎంతైనా మా యాసే గొప్పది.
మాకు ఎలాంటి యాస ఉండదు, మేము స్వచ్ఛమైన తెలుగులో మాట్లాడతాం.
మా గోదావరండి, గోదావరి అంటే పచ్చటి పొలాలు, అబ్బబ్బబ్బబ్బా.
Pranitha Pranitha here see
మా యాసే గొప్పది.
మా యాసే గొప్పది.
మా బ్యాక్ వేసుకో కొంచెం.
మా యాసే గొప్పది.
మా యాసే గొప్పది.
మా యాసే గొప్పది.
మా యాసే గొప్పది.
ఎందుకైనా మా యాసే గొప్పది.
ఎప్పుడైనా ఎక్కడైనా మా యాసే గొప్పది.
తెలుగు భాషే గొప్పది.
నువ్వు కూర్చో అమ్మా, నువ్వు కూర్చో.
మా యాసే గొప్పది.
అవన్నీ కాదు, ముందు మీరు కూర్చోండి. మీ వల్ల పక్క కంపార్ట్మెంట్ వాళ్ళు పడుకోలేకపోతున్నారు.
ముందు మీరే చెప్పండి, మా యాసే గొప్ప కదా? ఒప్పేసుకోండి, ఒప్పేసుకోండి.
మా here see here.
మా యాసే గొప్పదని చెప్పండి మీరు.
ఏందిరా చెప్పేది? మీరు మాట్లాడే యాస కాదు గొప్ప, మీరు మాట్లాడే తెలుగు భాష గొప్ప.
నేను అదే చెప్తున్నాను, వీళ్ళు నా మాట వింటే కదా. మనం మాట్లాడే భాష తెలుగు భాష, అదే మనకు ముఖ్యం. ఏ- ఏ ఊరైనా ఏ యాస అయినా మనం మాట్లాడే భాష తెలుగు భాషే కదా. తెలుగు భాషే లేకపోతే ఈ యాసలన్నీ ఎ- ఎక్కడి నుంచి వస్తాయి?
మనం ముందే ఇలా ఎందుకు ఆలోచించలేకపోయాం?
అయినా అమ్మాయి బాగా చెప్పావు. సర్లే, యాసలు యాసలు అని గొడవ పడ్డాం. ఇప్పుడు తెలుగు భాష గొప్పదని అర్థమైంది కదా. ఇంత సంతోషమైన సమయంలో ఒక సెల్ఫీ తీసుకుందాం అంటే నా దగ్గర పనికొస్తుంది కదా. చీజ్. అయ్యో, వీడియో రికార్డ్ చేయడం మర్చిపోయాను అబ్బి.
ఏమైందమ్మా? ఇంత టాలెంటెడ్ గా ఉన్నావేందమ్మా?
ఎవరమ్మా నువ్వు ఇంత టాలెంటెడ్ గా ఉన్నావు?
Thank you.
Thank you.
అందరి.